Praise the Lord, hallelujah. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగము మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము. శరీరమంతయు కన్నైతే వినుట ఎక్కడా? అంతయు వినుట అయితే వాసన చూచుట ఎక్కడా? అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచెను. పాస్టర్లు ఎలా ప్రసంగం చేయాలి అనే అంశముపై తర్బీదు ఇచ్చుటకు ఒక సెమినార్ను ఏర్పాటు చేశారు. ప్రవీణు ఆ సెమినార్కు హాజరయ్యాడు. వారికి బోధించుటకు వచ్చిన డొనాల్డ్ గారు ప్రసంగములో హాస్యము కూడా అవసరం, అప్పుడప్పుడు చెప్పే కొన్ని జోకులు నీ ప్రసంగమును శ్రద్ధగా వినినట్లు చేయును అని చెప్పాడు. అందుకు ఉదాహరణగా డొనాల్డ్ గారు ఒక కథను చెప్పారు. నా జీవితంలో అతి సంతోషకరమైన సంవత్సరములు ఒక స్త్రీ కౌగిలిలో గడిచాయి, కానీ ఆమె నా భార్య కాదు అన్నాడు. ఈ మాటలను వింటున్న పాస్టర్లందరూ ఉలిక్కిపడ్డాడు. డొనాల్డ్ గారు ఎంతో గొప్ప ప్రసంగికులు, పేరు ప్రతిష్టలు ఉన్నవారు. ఆయన పబ్లిక్గా వేరే స్త్రీ కౌగిలిలో ఉన్నాను అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. గుసగుసలు తగ్గిన తర్వాత డొనాల్డ్ గారు ఆమె ఎవరంటే నా తల్లి అన్నారు. అక్కడ ఉన్నవారంతా పకాలున నవ్వారు. తరువాత ఆయన ప్రసంగం కొనసాగింది. ఈ జోకును విన్న ప్రవీణు తన చర్చిలో కూడా ఈ సంగతి చెప్పి అందరినీ ఆశ్చర్యచకితులను చేయాలని అనుకున్నాడు. డొనాల్డ్ గారు అన్నట్లే నా జీవితంలో అతి సంతోషకరమైన సంవత్సరములు ఒక స్త్రీ కౌగిలిలో గడిచాయి, కానీ ఆమె నా భార్య కాదు అన్నాడు. సంఘస్థులందరూ ఆశ్చర్యపోయారు. రెండు నిమిషాలు ఆగిన తర్వాత ప్రవీణ్ పూర్తి చేయాలని అనుకున్నాడు. కానీ ఏమి చెప్పాలో అతనికి గుర్తు రాలేదు. ఎంత ఆలోచించినా డొనాల్డ్ గారు చెప్పిన రెండవ మాట అతనికి గుర్తుకు రాలేదు. ఆశ్చర్యంతో ఎదురు చూస్తున్న సంఘస్థులతో ఆమె ఎవరో నాకు గుర్తులేదు అన్నాడు. మనలో చాలామంది ఇతరులను అని అనుకరించాలని అనుకుంటూ ఉంటారు. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పని నిమిత్తము సృష్టించాడు. మనకు అప్పగించిన పనిని మనము జాగ్రత్తగా చేయాలి. ఇతరులను అనుకరించుటకు పూనుకొన్నచో పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లు నవ్వుల పాలైపోతాము.